అందరికీ నమస్కారం మిత్రులరా. పల్లీలు, మనం పల్లీలు తిన్న తర్వాత నీళ్లు తాగుతారు చాలామంది. చాలామందికి పల్లీలు తిన్న తర్వాత కడుపు నొప్పి రావడం, కొంచెం కడుపు ఉబ్బరింతగా ఉండడం, తేన్పులు పైకి కొట్టినట్టు ఉండడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. పల్లీలు అంటే తెలుసు కదా, వేరుశెనగపప్పు అంటాం. ఎందుకు ఇలా అవుతుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పల్లీలు తిన్న వెంటనే నీళ్లు తాగకూడదు, అదొక రూల్. చిన్నప్పుడు మా అమ్మమ్మ తాత వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, పల్లీలు తినగానే ఏ వద్దు నీళ్ళు తాగు ఆగమని చెప్పేవాళ్ళు. కనీసం ఒక 10 నిమిషాలే ఆగమని చెప్పేవాళ్ళు. వెంటనే తినొద్దు, నీకు పైత్యం చేస్తుంది పైత్యం చేస్తుంది అని చెప్పేవాళ్ళు. అది యాక్చువల్గా నిజం. పల్లీలు తిన్న వెంటనే ఇప్పుడు నేను చెప్పాను చూసారా, కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా చాలా వరకు వెంటనే నీళ్లు తాగడం వల్ల వచ్చే ప్రాబ్లం. పల్లీలు ఈ పైత్యం చేయడం అంటే లోపల మన బాడీలో పిత్త కఫాలను కూడా ఇది పెంచుతూ ఉంటుంది. అది బేసికల్గా మనకు నూనె గింజల కిందకు వస్తుంది. అది మనం నమిలి తిన్నప్పుడు దాంట్లో నుంచి కొంత నూనె అనేది బయటకు వస్తుంది. అది పూర్తిగా నమిలినప్పుడు డైరెక్ట్గా పొట్టలోకి వెళ్ళదు, కొంత ఈ ఫుడ్ పైప్ ఈసోఫాగస్ ఉంటుంది, దానికి పేరుకుంటుంది. ఆ టైంలో నీళ్లు తాగామనుకోండి, పొట్టలోకి వెళ్ళినప్పుడు కాస్త ప్రాసెస్ అవుతూ ఉన్నప్పుడు కొంత నూనె వస్తుంది. దానికి నీళ్లు తీసుకుంటే నూనెలో నీళ్లు కలిపి తాగితే ఎలా ఉంటుంది, అది అవుతుంది. అది కాస్త మన గ్యాస్ట్రిక్ అంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని డిస్టర్బ్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి వేడి క్రియేట్ చేస్తాయి పల్లీలు అనేటివి. వేడి వల్ల దాహం పుడుతుంది, ఖచ్చితంగా దాహం పుడుతుంది. అది బాడీ అంటే టూ డిఫరెంట్ ఫినామినన్స్ ఇక్కడ కనిపిస్తాయి మనకు, పవర్స్. ఒకటేమో వాటర్ బాగా తాగాలి అని చెప్పి చూపిస్తుంది, వాటర్ రాకపోయేసరికి ఆ ప్రొడ్యూస్ అయ్యేటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే ఉంటాయో అవి చాలా హాట్గా ప్రొడ్యూస్ అవుతాయి. ఎందుకంటే ఇది డైజెస్ట్ చేయాలి కదా, దీనిలో కొంచెం ఫ్యాట్ ఉంటుంది, కొంచెం ప్రోటీన్ ఉంటుంది, ప్లస్ దాంతో కార్బోహైడ్రేట్ ఉంటుంది, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కూడా. దీన్నంతా డైజెస్ట్ చేయడంటే చాలా వేడిగా ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ కావాలి. ఆ టైంలో నీళ్లు తాగామనుకోండి, దాని ప్రాసెస్ కాస్త స్లో వెళ్ళిపోతుంది. ఇంకొకటి, ఆ నూనె పొట్ట లోపల నూనె ఉంది, నూనెలో మీరు నీళ్లు పోసారు, ఏమవుతుంది, ఆ ప్రాసెస్ అది తిరిగేటప్పుడు పైకి కూడుతుంది డెఫినెట్గా. ఎందుకంటే ఆ కింద మనకు ఉండేటువంటి లోయర్ ఈసోఫాజియల్ స్పింక్టర్ అంటాం, అది కాస్త నూనె ఉంటుంది, దానికి కూడా అది కాస్త పూర్తిగా క్లోజ్ కాదు, కొంచెం ఓపెనే ఉంటుంది. అందుకని చాలామంది పల్లీలు తిన్న తర్వాత నీళ్లు తాగంగానే పైకి కొడుతుంది, గొంతులోకి వస్తే పుల్లగా తగులుతుంది. ఒక 15-20 నిమిషాల తర్వాత ఘోరంగా ఉంటుంది అది. కాబట్టి ఇది చేసేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు తాగకూడదు, తాగితే డైజెషన్ ప్రాసెస్ కూడా అవుతుంది. కొంతమందికి ఈ కడుపు నొప్పి ఎందుకు వస్తుందంటే ఈ అలర్జిక్ రియాక్షన్ ఉంటుంది.
ఈ పల్లీలకి అలర్జీ ఉంటుంది కొంతమందికి, అది తెలీదు యాక్చువల్గా. తినేటప్పుడు ఏమీ కాదు, తినేసిన తర్వాత మన బాడీలో యాంటీ హిస్టమిన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. అది కాస్త స్కిన్ మీద దద్దులు దద్దులు వస్తాయి, అలర్జిక్ రియాక్షన్ లాగా. రెడ్గా రావచ్చు కొంతమందికి, కొంతమందికి ఓన్లీ బొబ్బల్లాగా కనిపించవచ్చు. ఇటువంటిది తర్వాత స్టార్ట్ అవుతుంది, ఒక half an hour 45 minutes తర్వాత స్టార్ట్ అవుతుంది. కానీ అది తీసుకోగానే నీళ్లు తీసుకున్నారనుకోండి, పొట్టలోనే అలర్జిక్ రియాక్షన్ స్టిమ్యులేట్ అవుతుంది. దాంతో అది కాస్త పైకి కొడుతుంది. పైకి కొట్టేసరికి మీకు ఇదంతా కడుపు నొప్పి మొత్తం గ్యాస్ ఫామ్ అయిపోతుంది. అక్కడ గ్యాస్ ఫామ్ అయితే పొట్ట ఉబ్బరం లెక్క అనిపిస్తుంది. అదే at the same time water oil కలిపి మనం ఎలాగో తీసుకోం కాబట్టి ఈ పల్లీలు తీసుకుంటే అదే అవుతుంది. అందుకని పల్లీలు తిన్న వెంటనే నీళ్లు తాగకూడదు. మరి ఏం చేయాలి? దీనికి విరుగుడు కూడా ఉంది. మనకు వస్తుగుణ దీపిక ఉంటుంది, ఒకటి ఆయుర్వేద బుక్ ఉంటుంది. దాంట్లో దీనికి విరుగుడు కింద ఇచ్చింది బెల్లం. పల్లీలు ఎలా తిన్నా మీరు కొంచెం బెల్లం ముక్క తినాలి. దాని తర్వాత బెల్లం ముక్క తిని, బెల్లం ముక్క తింటే కొంతవరకు ఆగుతుంది, దాహం ఆగుతుంది. చక్కెర తినద్దు, గుర్తుపెట్టుకోండి. చక్కెర తింటే దాహం పెరుగుతుంది మీకు. బెల్లం ముక్క ఏదైనా సరే, నల్ల బెల్లం కానీ ఏదైనా తీసుకోగలిగితే మీకు దాహం ఆగుతుంది, లోపల ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఈ బెల్లం లోపలికి వెళ్ళి ఆయిలీ కాంటెంట్ ఏదైతే ఉందో దాన్ని కాస్త డైల్యూట్ చేస్తుంది ఒకటి. ప్లస్ ఈ ఫుడ్ పైప్లో పేరుకున్నటువంటి ఆయిల్ని కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్తుంది బెల్లం. బెల్లానికి ఆ లక్షణాలు ఉన్నాయి. అందుకనే ఖచ్చితంగా ఒక 10 గ్రాములు 20 గ్రాములు బెల్లం తినాలి అంటారు. పల్లీలు ఒత్తి తినేదానికన్నా కూడా పల్లీలు బెల్లంతో కలిపి తీసుకోవడం అనేది సేఫ్ ఎప్పుడు. కానీ బాగా నమిలి తినాలి, గబ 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 మింగేయకూడదు. నమిలి తింటే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. మామూలు పల్లీలు, పచ్చి పల్లీలు ఇంకా ఘోరం, పసరులాగా అవసరం, పసరపడుద్ది పసరపడుద్ది అని చెప్తుంటారు. అదే డైజెస్ట్ కావడం చాలా కష్టం పచ్చి పల్లీలు. దానికన్నా ఎండు పల్లీలు కాస్త బెటర్. వాటికన్నా ఇంకా బెస్ట్ నెయ్యిలో వేయించినటువంటి పల్లీలు. నెయ్యిలో వేయించినటువంటి పల్లీలు తీసుకుంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి మీకు రావు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే నెయ్యి అనేది దానికి విరుగుడు లెక్క పనిచేస్తుందని చెప్పారు. కాబట్టి పల్లీలు తినేటప్పుడు కొంచెం ఈ జాగ్రత్తలు తీసుకోండి. చాలామంది మేము చూసాము, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ఆశ్రమానికి ఓపిక వచ్చిన వాళ్ళు చెప్తారు, సార్ నాకు కడుపు నొప్పి పుడుతుంది, రోజు కడుపు నొప్పి పుడుతుంది, తినంగానే నొప్పి వస్తుందంటే వీళ్ళని కాస్త అడిగితే ఏంటంటే వాళ్ళు ఆ పల్లీలు ఎక్కువ తినడం అనేది ఉంది, జరుగుతుంది.
మీరు తినగానే నీళ్ళు తాగుతున్నారు ఇమీడియట్గా అంటే, అవును తాగుతున్నాను, గొంతంత పేరుకుంటుంది, మాటలు కూడా దగ్గు వస్తుంది, నాకు కాఫ్ వస్తున్నట్టుంది అంటే ఆల్రెడీ అలర్జిక్ రియాక్షన్ స్టార్ట్ అయింది అక్కడ. నేను నీళ్ళు తాగుతున్నా, కడుపు నొప్పి వస్తుంది, పల్లీలు కాదు ఇంకేదో ఉంది, నాకు ఏదో ఇన్ఫెక్షన్ వచ్చిందని మాట్లాడుతుంటారు. వాళ్ళకి ఎప్పుడైతే ఇలా వచ్చిన వాళ్ళకి మీరు పల్లీలు తిన్న తర్వాత బెల్లం తినండి అని చెప్పామో వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయింది. లేకపోతే ఈ కడుపు నొప్పి వస్తుందని చెప్పి దానికి ఎండోస్కోపీలు చేసి ఇంకా బేరియం ఎనిమాలు చేసి ఏదో గందరగోళం చేశారు దానికి. అంటే ఎవరికి అర్థం కాదు ఇదని అని తెలియదు కదా. ఫుడ్డే మనకి రియాక్షన్ ఇస్తుంది, ఫుడ్ ద్వారా మనకి రియాక్షన్స్ వస్తాయని అసలు ఐడియా ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మన సంజీవిని కుటుంబ సభ్యులు మాత్రం జాగ్రత్తగానే ఉంటారు కదా. పల్లీలు తిన్న తర్వాత ఖచ్చితంగా మీరు బెల్లం తినండి, ఒక 10 నిమిషాల తర్వాత నీళ్ళు తాగండి. మీ ప్రాబ్లం ఇవి ఏమి మీకు ఉండవు, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.